నేనంతే అనుకోని పరిస్థితుల్లో రౌడీ అనే ఊబిలో కూరుకుపోయాను. దాని నుంచి నేను బయటికి రాలేను. కాబట్టి నా గురించి వదిలేయ్. కానీ ఆ పెద్దోడు నడిపోడికి ఏమైంది? ఆడు బాగానే ఇదవ్వచ్చు కదా. నడిపోడు సంపాదించిన ఇంటికి ఇవ్వడు. పెద్దోడు ఉద్యోగం చేసి పెంచొచ్చు కదా, ఆడికి ఏం దొబ్బింది అని చెప్పేసి అయితే దేవా అంటూ ఉంటాడు. ఆ మాటలకి మిథున అయితే దేవా కాసి అలా చూస్తూ ఉంటుంది. ఇక దేవాతో అయితే మిథున ఇలా అంటూ ఉంటుంది. ఇలా అనేసరికి ఆ పెద్దోడు ఉద్యోగం చేయొచ్చు కదా, చదువు ఉంది కదా, అన్నీ ఉన్నాయి కదా, పెద్దోడు కూర్చొని తినడానికి వాడికి సిగ్గేయట్లేదా అని చెప్పేసి దేవా అనేసరికి అన్ని సౌకర్యాలు కాళ్ళ ముందుకే వస్తునేసరికి వాడికి అతనికి జాబ్ చేయాలనే ఆలోచన రావట్లేదు. ఆ సౌకర్యాలన్నీ తగ్గితేనే కదా ఇచ్చేస్తుంది, అలాంటి మైండ్ సెట్లో అతను ఉండిపోయాడు అని అంటూ ఉంటుంది మిథున. అయితే ఇప్పుడు ఏం చేద్దాం అని చెప్పేసి దేవా అనేసరికి ఏం చేయాలో చెప్తాను, కొంచెం షాక్ ట్రీట్మెంట్ ఇది ఇస్తే ఖచ్చితంగా మారుతాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి నిజంగా షాక్ ట్రీట్మెంట్ ఇస్తే మారుతాడా అని చెప్పేసి దేవా అడిగేసరికి నిజంగా అలా చేస్తే మారుతాడా అని చెప్పేసి దేవా అంటూ ఉంటాడు. ఖచ్చితంగా మారుతాడు, మారకపోతే ఎలా మార్చుదాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి అయితే మిథున కాసి దేవా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. దేవా వైపు అయితే మిథున చూస్తూ ఖచ్చితంగా మీ అన్నయ్యని మార్చాలి అని అయితే అంటూ ఉంటుంది.